తెలుసా తెలుసు ఆయన వచ్చిన ఉన్నది పరిపాలన మంచిగా లేదు ఎందుకు అస్సలు లేదు ఎందుకు బియ్యం సుత లబ్బరి లబ్బర్లు కలుపుతాడు బియ్యం లబ్బరి అన్ని ఇట్లా వస్తున్నాయి మా ఇంట్లో కిరాయికున్నా వండుకుంటే మొత్తం లబ్బర్ లబ్బర్ ఉందని తడప నొప్పి లేచింది ఏ పని చేస్తలేడు ఏ పని చెప్పినా చేస్తలేడు బస్సులు ఫీర్ అంటాడు కానీ అది ఆకెర్రాని సొమ్ము ఎందుకు మాకు మన బస్సులలో ల తిరిగొట్ట మాకు బస్సులు వద్దు బిసులు వద్దు ఏ పని కరెక్ట్ అయితే బంగారం లేదు ఏది లేదు ఇరవై ఐదు వందలు ఇతలేడు ఎవ్విత్తలేడు అంతా అబద్ధం వచ్చే ఆ అయితే నువ్వు ఏం ఇత్తలేవుడు అంటున్నావు కదా అయితే ఇవన్నీ ఇద్దాం అని కదా అప్పు పువ్వు ఆ పోయిండు అనుకో ఆయన దొంగను చూసినట్టు చూస్తారు అప్పరు ఇత్తలేడు ఏది ఇత్తలేడు అంత ఆమె చెప్తాడు ఏ సరిగా లేదు గాసులు ఇత్తారన్నడు ఇవి పిత్తారన్నాడు గాసు లేదు అంతా వద్దా అవునా వెయ్యి రూపాయలు గాచుతా గ్యాస్ వెయ్యి రూపాయలు మరి ఐదు వేలకి చెప్తాడు రాసారి మళ్ళా మహిళలు ఓట్లైతే నేను గెలుస్తా అంటాను మీరు ఎత్తరా ఓట్లేంపు ఎందుకు అనుభవ అంటాను